హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, మౌనిక.
ఓకే, బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నామండి, బాగానే అనిపిస్తుందండి, బాగానే ఆడుతున్నారు.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్? అంటే అనుకున్న కంటెస్టెంట్సే వచ్చారా?
అనుకున్న కంటెస్టెంట్ అయితే రాలేదండి అసలు. వేరేగా మేము అనుకున్నాము ఇది హిందీ బిగ్ బాస్ లేదా తెలుగు బిగ్ బాస్ అనుకున్నాము.
కన్నడ బిగ్ బాస్ అనిపించిందా?
లేదు, ఇంగ్లీష్ మొత్తం ఇంగ్లీషే మాట్లాడుతున్నారు. అది తెలుగు బిగ్ బాస్ అయినప్పటికీ అందరు ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారండి.
మీకు బాగా ఫేవరెట్ ఎవరు?
నాది ప్రేరణ.
ప్రేరణ. ఎందుకు ప్రేరణ?
ఏదున్నా మీకు క్లియర్ కట్గా మాట్లాడుతుంది. తను ఏది అంటే ఏదైనా మిస్టేక్ చేసినా తను రియలైజ్ అయ్యి తను తప్పున్నా లేకపోయినా అది చేస్తుంది. ఇంకొకటి వేరే వాళ్ళకి సపోర్ట్ చేయడంలో తను ముందు ఉంటుంది.
ఓకే, యష్మి ఎలా ఆడుతుంది?
యష్మి కూడా బాగానే ఉంటుంది. తను కూడా ఏదున్నా డైరెక్ట్ చెప్పేస్తుంది ముఖం మీదనే.
Straight forward.
అదేవిధంగా ఆమె గేమ్స్ కూడా బాగానే ఆడుతుంది. గేమ్స్ కానీ తను హీట్ ఆఫ్ the మూమెంట్లో ఏదైనా అన్నా కానీ మళ్ళీ వెళ్ళి సారీ చెప్తుంది.
మీకు చూసే వాళ్ళు ఇప్పుడు ఉండే వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఎవరు జెన్యున్గా అనిపిస్తుంది?
జెన్యున్గా ఎవరంటే
యష్మి.
యష్మి అనిపిస్తుంది, ప్రేరణ వాళ్ళు అనిపిస్తారు. అందరూ ఉంటారు కానీ ఏంటంటే వెనకొక మాట ముందొక మాట మాట్లాడతారు. కానీ ప్రేరణ అయితే అలా ఏముండదు.
ఇప్పుడు యష్మిలో ఒక క్వాలిటీ మార్చుకోవాలి అంటే ఏం మార్చుకోవాలి?
యష్మిలో కొంచెం కోపాన్ని తగ్గించుకుంటే she very top 5లో ఉంటుంది, లేకపోతే టాప్ 5లో ఉంటుంది ఆమె.
ఓకే, పృథ్వీ అగ్రెషన్ తగ్గింది అనిపించిందా లేదు ఎలా అనిపిస్తుంది?
ఆయనది ఇంత అంటే స్టార్టింగ్లో పృథ్వీ గారిది చాలా కోపం ఎక్కువ ఉండేది. అది కొంచెం మెల్లిమెల్లిగా విష్ణుప్రియ గారి దగ్గర అవడం వల్ల కొంచెం తగ్గిపోతుంది.
అది లవ్ ట్రాకా ఫ్రెండ్షిప్ ట్రాకా?
లవ్ అని చెప్పలేము, ఎందుకంటే బయట ఉన్న వాళ్ళు చెప్పలేము, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ మనం చెప్పలేం కదా. నాకు తెలిసినంత వరకు అది ఫ్రెండ్షిప్పే.
అది బిగ్ బాస్ హౌస్ క్లోజ్ అయ్యేలోగా, బిగ్ బాస్ క్లోజ్ అయ్యేలోగా అదేమైనా లవ్ ట్రాకా మారచ్చా?
లవ్ ట్రాక్ అయితే మారదు, ఎందుకంటే అక్కడ యష్మి ట్రై చేస్తున్నారు అని అంటే యష్మికి ఫ్రెండ్షిప్ ఇక్కడ అందరూ అయితే అది ఫ్రెండ్షిప్ని అని అనుకుంటున్నాను. నేనైతే ఫ్రెండ్షిప్ అనుకుంటున్నాను, లవ్ ట్రాక్ అయితే కాదు.
ఓకే, నైనిక ఎలా ఆడుతుంది?
నైనిక గారు స్టార్టింగ్లో అయితే నేను ఫస్ట్ ఎపిసోడ్ ఆమె ఫస్ట్ చీఫ్ అయినప్పుడు అనుకున్నా బాగా ఆడుతుంది, యూట్యూబర్ కదా చాలా బాగా ఆడుతుంది అని మేము అనుకున్నాము. తర్వాత ఆమె డైలీ డైలీకి లో అయిపోతుంది అంతే.
అంటే స్టార్టింగ్ వీక్ ఉన్నంత కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదా?
స్టార్టింగ్లో చాలా యాక్టివ్గా ఉండే తను, చాలా బాగా గేమ్స్ ఆడడం కానీ చాలా బాగుండేది. కానీ డైలీ డైలీకి ఆమె డల్ అయిపోవడం కానీ, ఆమె ఎక్కువ ఫోకస్ పెడితే ఆమె కూడా టాప్ 5లో ఉంటుంది, కానీ ఆమె డల్ అయిపోతుంది గేమ్లో.
ఓకే, ఇప్పుడు మీకు ఎవరు ఫేక్ గానా అనిపిస్తున్నారా ఎవరైనా?
కొన్ని కొన్నిసార్లు మణికంఠ గారు ఫేక్ అనిపిస్తారు, కానీ కొన్నిసార్లు తన ప్రాబ్లమ్స్ చెప్పినప్పుడు అరే ట్రూగా ఉన్నాడు అంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం ఇంత కష్టపడుతున్నాడు అనిపిస్తాడు, కానీ ఫేక్ అని చెప్పలేము.
ఓకే, మీరు బిగ్ బాస్ హౌస్లో ఎవరికైనా ఓట్ వేయాలి అంటే మెయిన్ చూస్ చేసే పాయింట్ ఏంటి?
నేనైతే ఒక్కొక్కసారి ప్రేరణ గారిని, మణికంఠ గారిని వీళ్ళిద్దరిని వేస్తాను. ఎందుకంటే మణికంఠ గారు అక్కడ ఫ్యామిలీ కావాలనుకున్న ఆది మీద వచ్చాడు, అది సింపతి కాదు కానీ ఒకవైపు చూస్తే వాళ్ళ ఫ్యామిలీ కూడా దక్కాలనే ఒక పోరాటంతో ఆయన వచ్చాడు కదా. నేను ఆయన ఉంటే ఆయనకి వేస్తాను, ప్రేరణ గారు ఉంటే ప్రేరణ గారికి వేస్తాను. ఎందుకంటే నాకు ఇష్టమైన కంటెస్టెంట్ ఆమె కాబట్టి.
Okay, thank you, thank you. Hi అండి, మీ పేరు?
హాయ్. Manimala.
Okay, Bigg Boss season చూస్తున్నారా?
చూసి
ఎలా అనిపిస్తుంది మీకు ఈ సీజన్?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇంట్రెస్టింగ్ గా ఉందా?
ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఏదో డల్,
గేమ్స్ కానీ అన్నీ ఇంట్రెస్టింగ్గా ఉంది.
అంటే చాలా వరకు డల్ గా ఉంది, స్లోగా వెళ్తుంది సార్ బిగ్ బాస్ అన్నారు కదా.
అదేం లేదు, బాగుంది.
అదేం లేదు. ఓకే, మీకు బాగా నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
మణికంఠ కొంచెం
మణికంఠ. ఎందుకు మణికంఠ అనే నచ్చాడు?
తన మాటలు బాగుంటాయి, క్లారిటీ ఉంటుంది తనకి.
అంటే ఎప్పుడు నామినేషన్ టైంలోనా?
లేదు, నాకు సార్ చెప్పినప్పుడు కానీ అలాంటి టైంలో తను క్లారిటీగా బాగా చెప్తారు. ఏదైనా డెసిషన్ క్లారిటీగా తీసుకుంటారు.
ఓకే, మరి యష్మి మణికంఠ అని అన్నారు కదా, నీకు ప్రతిసారి నేను నామినేషన్లో పెడతాను అని చెప్పి, అది గ్రడ్జా లేదంటే కరెక్ట్ పాయింట్ ఉండి పెడుతుందా?
రివెంజ్.
రివెంజ్. రివెంజ్ అనిపిస్తుంది మీకైతే.
అవును.
ఓకే, మరి మణికంఠ సింపతి ఏమైనా గెయిన్ చేస్తున్నాడా?
అవును, అది కూడా ఉంది, ఇది కూడా ఉంది. బట్ మా వైఫ్ కోసం వచ్చాను, మా పాప కోసం వచ్చాను అని అలా చెప్తారు కదా, అది సింపతిగా అనిపించింది.
ఓకే, ఈ స్టోరీస్ ఏదో ఫ్యామిలీ వీక్ చెప్పుంటే ఎలా ఉండుంది? నువ్వు
అర్థం కాదు.
ఫ్యామిలీ వీక్ అంటూ ఒక వీక్ లో ఫ్యామిలీస్ గురించి చెప్పమంటారు కదా, సో ఆ వీక్ లో చెప్పుంటే ఎలా ఉండుంది? నువ్వు మణికంఠ సింపతి గెయిన్ చేసినట్టు అనిపించేదా?
అప్పుడు అప్పుడు అనిపించదు, అనిపించదు.
ఓకే, సోనియా వెళ్ళిపోయింది, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ. హ్యాపీ.
ఎందుకు అంత హ్యాపీ ఎందుకు?
ఎందుకంటే తను ఉండడం వల్ల నిఖిల్ సరిగ్గా ఆడట్లేదు గేమ్, పృథ్వీ సరిగ్గా ఆడట్లేదు, వాళ్ళ తనకి బాగా కనెక్ట్ అయిపోయారు. అందుకు తను వెళ్ళిపోవడం వల్ల నిఖిల్ ఇప్పుడు బాగా గేమ్ ఆడతారు కదా, అందుకు.
ఓ my God. Okay, మరి 100% ఎఫర్ట్ పెడుతున్నాడా నిఖిల్?
పెడుతున్నాడు. ఇవి కొంచెం డల్ అయ్యారు, రాంగ్ డెసిషన్స్ తీసుకున్నారు.
ఇప్పుడు నైనిక, విష్ణుప్రియ వీళ్ళిద్దరిలో చూస్తుంటే మీకు డల్గా అనిపించేది ఎవరు?
విష్ణు గేమ్స్ ఆడట్లేదు కదా సరిగ్గా. నైనిక స్ట్రాంగ్ అనిపించింది నాకు.
నైనిక మరి గేమ్స్ ఆడుతుందా? స్టార్టింగ్ స్ట్రాంగ్ ఉండే, మరి డల్ అయినట్టు అనిపించట్లేదు 3-4 వీక్స్ నుంచి.
ఈ వీక్ అనిపించింది, మొన్న వీక్ అనిపించింది.
ఈ వీక్ అనిపించింది. అంటే ఎందుకు సాయి గురించి ఆలోచిస్తూ అంటారా?
అలా ఏం కాదు, అనుకోవట్లేదు సాయి గురించి అని కాదు.
అంటే అప్పటి నుంచే కొంచెం లో అయినట్టు అనిపిస్తారు కదా, ఫస్ట్ వీక్ చాలా బాగా ఆడారు కదా ఆమె.
అవును,
విష్ణుప్రియ ఎప్పుడు చూసినా ఆడియన్స్ ఉన్నారు, ప్రజలు ఉన్నారు, వాళ్ళు ఓటేస్తే నేను ఉంటాను అంటారు, అది కరెక్ట్? ఆ గేమ్ ఆడకుండా అలా ఎక్స్పెక్ట్ చేయడం?
కరెక్ట్ కాదు. తన గేమ్ తను ఆడాలి. ప్రేక్షకులు వేసే ఓట్లు వాళ్ళే వేస్తారు, నచ్చితే వేస్తారు, లేదంటే లేదు.
ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో నామినేషన్స్ అనేవి సిల్లీగా చెప్తా అంటే రీజన్స్ చెప్తున్నారా, లేదంటే క్లారిటీగా ఒక పాయింట్ చెప్తున్నారా?
నిన్న జరిగిన నామినేషన్స్ కాకుండా పోయిన వీక్ సిల్లీ రీజన్స్, అంటే నువ్వు ఎగ్గు తిన్నందుకు నేను నామినేట్ చేస్తున్నాను, ఇలాంటివి కొన్ని సిల్లీగా అనిపిస్తాయి.
ప్రేరణ నామినేషన్స్ మీకు ఎలా అనిపిస్తుంది? ప్రేరణ గేమ్ ఎలా అనిపిస్తుంది?
పర్లా.
పర్లేదు, ఆడుతున్నారు. గాసిప్స్ ఎక్కువ ఉన్నాయా ప్రేరణ అలాగే ఎవరు యష్మి? గాసిప్స్ అంటే బ్యాక్ బిచ్చింగ్ అంటారు కదా, గుసగుసలు అలాంటివి.
అలా ఏం లేదు, వాళ్ళిద్దరు ఏం లేదు. కానీ వీళ్ళు విష్ణుప్రియను ఇంకా ప్రేరణ, యష్మి ఉండదు వాళ్ళతో.
ఓకే, ఇప్పుడు మీకు బాగా జెన్యున్ గా అనిపించే వాళ్ళు ఎవరు?
జెన్యూన్ అంటే ఎవరున్నారు? సీత, మా నంద్యాల అమ్మాయి
ఓ నంద్యాల అమ్మాయి. ఆహా, ఎందుకంటే కరెక్ట్ గా పాయింట్స్ నచ్చుతాయా లేకపోతే?
సీత. కరెక్ట్గా మాట్లాడిద్ది, కరెక్ట్గా ఉండిద్ది.
Thank you, thank you so much. Hi అండి, మీ పేరు?
హాయ్ Jyothika.
Okay, Bigg Boss season చూస్తున్నారా?
చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది మీకు ఈ సీజన్?
బాగానే ఉంది.
బాగానే ఉంది, బాగా అనిపిస్తుంది.
బాగుంది.
అంటే ఇంట్రెస్టింగ్ గా ఉందా, డల్ గా బోరింగ్ గా ఏమైనా అనిపిస్తుంది?
ఇంట్రెస్టింగ్గానే ఉంది.
ఇంట్రెస్టింగ్ గానే ఉంది. మీకు బాగా నచ్చిన పర్సన్ ఎవరు?
నిఖిల్.
నిఖిల్. ఎందుకు అందరు నిఖిల్నే ఇష్టపడతారు?
అంటే తన గేమ్ ప్లాన్ కానీ, తను లీడర్గా ఉన్నప్పుడు ప్లాన్ బాగా చేస్తున్నాడు అందరికీ, అందుకని.
అంటే చీఫ్ గా మీకు బాగా నచ్చిందా?
బాగా నచ్చింది.
లేదంటే నిఖిల్ అందంగా ఉన్నాడనా?
అలా ఏం కాదు, తను లీడర్షిప్ బాగా చేస్తున్నాడు అందుకని నచ్చాడు.
ఓకే, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో హ్యాండ్సమ్ లుక్ అంటే ఎవరు?
అంతం లుక్ నిఖిలే.
నిఖిలే ఆబ్వియస్లీనా?
నిఖిల్.
ఓకే, ఎవరు వీక్ ఉన్నారు? వీక్
కొంచెం Manikanta, ఎందుకంటే తను ఫ్యామిలీ సింపతి క్రియేట్ చేస్తున్నాడు కొంచెం, అందుకని.
Manikanta. ఓకే, ఎవరైనా ఫేక్ ఉన్నారా? ఫేక్
అలా ఏం అనిపించలేదు.
ఎవరు అనిపించలేదు ఇప్పటి వరకు. ఓకే, నామినేషన్స్ చూసారా నిన్న?
చూసి
విష్ణుప్రియాని చాలా ఎక్కువ మంది, నైనికాని కూడా చాలా ఎక్కువ మంది నామినేట్ చేశారు. వాళ్ళిద్దరిలో కంపేర్ చేసుకుంటే ఎవరు వీక్?
విష్ణునే కొంచెం.
విష్ణునే వీక్. ఎందుకు విష్ణునే వీక్?
అంటే అట్లే చెప్పడానికి.
అంటే గేమ్ బాగా ఆడట్లేదా?
కొంచెం ఫస్ట్లో ఉన్నట్టయితే లేదు. ఫస్ట్ వీక్ అప్పుడు బాగా ఆడింది. అది కాక ఆడియన్స్ చూసుకుంటారు, ఆడియన్స్ చూసుకుంటారు అంటుంది, అందుకని.
అంటే ఆడియన్స్ మీద భారం వేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా మేడం. అదే కొంచెం తన గేమ్ ఆడితే అవుతుంది కదా, ఆడియన్స్ మీద అట్లా వేయకూడదు బాగా.
గేమ్ ఆడితే ఆడియన్స్ చూసుకుంటారు అప్పుడు.
అప్పుడు ఓట్లు వేస్తారు కదా ఆడియన్స్, ఆడియన్స్ అంటే ఆడియన్స్ ఏమని ఏం చేస్తారు?
ఓకే, ఎవరు మీకు జెన్యున్ గా ఉన్నారు అనిపిస్తుంది?
నిఖిల్ అంటే నిఖిల్, యష్మి.
నిఖిలే. నిఖిల్, యష్మి. యష్మి కూడా అనిపిస్తుంది జెన్యున్ గా.
కొంచెం.
మరి తను అగ్రెషన్ ఎక్కువ అవుతుంది కదా, ఎక్కువ కోపం తెచ్చుకుంటది.
అంటే తను మామూలుగా ఆమెకి ఎట్లా అంటే సిచ్యువేషన్స్ బట్టినే కదా, ముక్కుకి నేను కోపం కావట్లేదు, సిచ్యువేషన్స్ బట్టి అవుతుంది.
ఇప్పుడు సోనియా వెళ్ళిపోయింది, మీకు ఎలా అనిపిస్తుంది?
కొంచెం అంటే తను ఏమనిపించట్లే,
ఏం అనిపించట్లే, ఉన్నా లేకపోయినా ఒకలా అనిపిస్తుందా?
ఒకటి అనిపిస్తుంది.
ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేసేవారుగా నిఖిల్ని, పృథ్వీని.
అది ఆమె మనకి సంబంధం లేదు.
ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి వీళ్ళిద్దరూ 100% ఎఫర్ట్ పెట్టి ఆడతారు అనిపిస్తుందా?
ఆడతారు అనిపిస్తుంది.
పృథ్వీ గేమ్ మీకు ఎలా అనిపిస్తుంది? గేమే కనిపిస్తుందా లేదంటే అగ్రెషన్ కనిపిస్తుందా?
గేమ్ బాగానే ఆడుతున్నాడు.
గేమ్ బాగానే ఆడతారు. ఆదిత్య ఓం
తను కూడా కొంచెం అంతే, ఫస్ట్లో ఉన్నట్టయితే లేడు. ఫస్ట్లో బాగా ఆడేవాడు ఆదిత్య, ఇప్పుడు అంతేం అనిపించట్లేదు.
ఓకే. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఉండే వాళ్ళకి ఆడియన్స్ ఒకవేళ ఓట్ చేయాలి అనుకుంటే ఏ క్వాలిటీ చూసి ఓట్ చేస్తారు?
గేమ్ కానీ తను ఉండేదాన్ని అందరితో కలిసి ఉండడం దాన్ని చూసి.
ఎక్కువగా మైండ్ గేమ్ ఆడేది ఎవరు హౌస్ మేట్స్ లో?
ఎక్కువ నిఖిల్ వాళ్ళ, నిఖిల్ నైనిక వాళ్ళు.
నిఖిల్, నైనిక. ఓకే, నైనిక గేమ్ ఏమైనా తగ్గింది అనిపిస్తుందా ఈ మధ్య?
తగ్గింది. ఫస్ట్లో బాగా ఆడేది, ఫస్ట్ వీక్ ఇప్పుడు చాలా తగ్గింది.
ఫస్ట్ వీక్ ఇప్పటికి మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది సరే.
బాగుంది. హాయ్ అండి, మీ పేరు?
హాయ్. Satya.
Okay, Bigg Boss season చూస్తున్నారా?
యా, అంటే చూడాలా వద్దా అన్న కన్ఫ్యూజన్లోనే ఉంది.
ఎందుకు అలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు?
అంటే కంటెంట్ బాగాలేదు, ఏం బాగాలేదు కదా కంపేర్ టు వేరే సీజన్స్తో కంపేర్ చేస్తే.
ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ అంటే బిగ్ బాస్ చూడాలి అనుకుంటే ఆ కంటెంట్ బాగుండాలా లేదంటే కంటెస్టెంట్స్ బాగుండాలా, టాస్క్లు బాగుండాలా?
రెండు అన్నీ ఉంటేనే కదా బిగ్ బాస్ చూడాలనిపిస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుంది. సో వీళ్ళు ఏంటంటే ఆడియన్స్ చూస్తారు అని అంటే మీరు బాగా ఆడితేనే కదా ఆడియన్స్ చూస్తారు.
ఎక్కువగా సింపతిగా ఏం చేసాడు మీకు ఎవరు అనిపిస్తుంది బిగ్ బాస్ హౌస్ లో?
విష్ణుప్రియ. యా.
విష్ణుప్రియ ఎప్పుడు చూసినా ఆడియన్స్ చూసుకుంటారు, ఆడియన్స్ చూసుకుంటారు అంటారు కదా.
యా యా ఆమె గేమ్ సరిగ్గా ఆడితే ఆడియన్స్ చూస్తారు కదా ఆబ్వియస్లీ.
ఓకే, ఎవరు బాగా గేమ్ ఆడుతున్నారు?
నిఖిల్. అది అడగాల్సిన క్వశ్చన్ కాదు మీరు అసలు.
అంటే ఎందుకు నిఖిల్ ఎంతమంది ఉన్నారు కదా, నబీల్ కూడా గేమ్ ఆడుతున్నాడు.
అంటే నిఖిల్ ఏంటంటే నామినేషన్స్ వచ్చినప్పుడు సో ఆయన దగ్గర ఒక వ్యాలిడ్ రీజన్ ఉంటుంది. గేమ్ ఆడుతున్నాడు అంటే ఏదైనా చేస్తే ఆయన 100% అవుట్పుట్ ఇస్తున్నాడు కాబట్టి సో ఆబ్వియస్గా నిఖిలే.
నబీల్ గేమ్ ఎలా ఆడుతున్నాడు?
నబీల్ కూడా బాగానే.
అంటే నిఖిల్ నబీల్ లాస్ట్ వరకు ఉండే ఛాన్సెస్ ఉన్నాయా ఫస్ట్ అండ్ సెకండ్ అలా?
యా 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 ఆబ్వియస్లీ, ఎందుకంటే వాళ్ళిద్దరు స్ట్రాంగ్ కండిషన్సే కదా కంపారిటివ్గా.
ఓకే, సోనియా వెళ్ళిపోయింది, మరి ఎలా ఉంది?
ప్రశాంతత.
ఎందుకు అలా?
సి, నువ్వు గేమ్ ఆడుతున్నావు అంటే నువ్వు కంటెంట్ ఇవ్వాలి, అంతేగాని నీలో నువ్వే కంటెంట్ ఇచ్చుకుంటే ఎలా?
ఓకే, మరి ఇప్పుడు సోనియా వెళ్ళిపోయింది కాబట్టి పృథ్వీ నిఖిల్ ఇంకా కొంచెం స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
యా యా ఆబ్వియస్లీ వాళ్ళే కాదు మొత్తం హౌస్లో అందరు బాగా ఆడతారు.
ఓ హౌస్ మొత్తం.
యా.
ఓ ఓకే, సీత ఎలా ఆడుతుంది?
సీత కూడా తను అందరి కోసం ఆలోచిస్తుంది, కానీ నిన్న చూసిన ఎపిసోడ్ లో కూడా పాపం అందరి కోసం వెళ్దామని తనే లాస్ట్ లో వెళ్ళిపోయింది కదా గేమ్ ఆడకుండా. యా, అందరి కోసం కాదు, నువ్వు నీ కోసం వచ్చావు కాబట్టి బిగ్ బాస్ కి నీ కోసం నువ్వు ఆడాలి. ఎవరి కోసం వాళ్ళే ఆడుకుంటారు కదా గేమ్.
చీఫ్ గా నిఖిల్ బాగా చేస్తాడా సీత బాగా చేస్తుంది?
నిఖిల్. నిఖిల్
నిఖిల్. మీకు నిఖిల్ ఇష్టం అంటే ఆబ్వియస్లీ నిఖిల్ అంటారా?
అంటే ఆయన ఒక్కడే కదా అన్నీ చూస్తుంది కాబట్టి.
మరి సీత బాగా చేయలేదా చీఫ్ గా?
సి, చీఫ్ కంటే తను కూడా గేమ్ ఆడాలి కదా. ఇప్పుడు నువ్వు చీఫ్ గా నువ్వు ఫస్ట్ అప్రోచ్ అయితే నీ టీం అందరికి ఒక హైప్ ఉంటుంది. నువ్వు అందరినీ పంపిస్తే ఏమైంది, లాస్ట్ నువ్వే వెళ్ళిపోయావు కదా.
ఓకే, ఎవరైనా వీక్ అనిపిస్తుందా ఉండే కంటెస్టెంట్స్ లో?
Manikanta.
Manikanta.
యా, ఆయన ఫస్ట్ సింపతి గెయినర్.
అంతే.
ఇంకా తగ్గించలేదా సింపతి గెయిన్ చేయడం?
అవ్వదు ఇంకా.
అది అవ్వని పని అంటారా?
అంతే.
Okay, thank you.
Thank.
Thank you. Hi అండి, మీ పేరు?
హాయ్, హలో, నా పేరు అనుష అండి.
ఓకే, బిగ్ బాస్ చూస్తున్నారా?
చాలా చూస్తున్నానండి, అసలు మిస్ అవ్వట్లేదు. లాస్ట్ 7 సీజన్స్ కన్నా ఈ సీజన్స్ చాలా ఎంటర్టైనింగ్ ఉంది.
ఓకే.
మా మదర్ కూడా చూస్తారు. We are so much of entertain by seeing the Bigg Boss. అసలు బిగ్ బాస్ చూస్తే అసలు టైమే తెలియదు.
మీ యాంగ్జైటీ చూస్తే తెలుస్తుంది మీకు ఎంత ఇష్టమో.
అండి, చాలా నాకు చాలా ఇష్టం బిగ్ బాస్ అంటే. ఎప్పుడెప్పుడు వెయిట్ చేస్తూ ఉంటాను బిగ్ బాస్ కోసం. ఓకే.
ఈ 7 సీజన్స్ ఎలా అనిపించాయి? ఈ 8th season ఎలా అనిపిస్తుంది?
ఓ గాడ్, 7 సీజన్స్ కన్నా ఈ సీజన్ చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది. అసలు ఎలా అంటే నేను అసలు మిస్ అవ్వకూడదని అసలు దానికోసం టైం ఆఫీస్ నుంచి కూడా తొందరగా వచ్చేసి మరీ చూస్తున్నా, అట్లా ఉందండి.
ఓకే, ఎవరు మీకు బాగా స్ట్రాంగ్ అనిపిస్తున్నారు?
నిఖిల్, డెఫినెట్లీ నిఖిల్. అసలు ఎంత అంటే తను చీఫ్ అయ్యాడు, 3 టైమ్స్ చీఫ్ అయ్యాడు. డెఫినెట్లీ తనే ఈసారి బిగ్ బాస్ విన్నర్ అవుతాడు, అందులో డౌటే లేదండి. ఓకే, అసలు ఆయన తను చాలా ఎంటర్టైనింగ్ చేస్తున్నాడు, చాలా జెన్యున్ గా ఆడుతున్నాడు, మైండ్ గేమ్ తో ఆడుతున్నాడు. Definitely he will win the hearts of the people, Telugu audience.
okay, Yeah, okay. ఇంకా సీత ఎలా ఆడుతుంది? సీత బాగా ఆడుతుందా?
Sita బాగా ఆడుతుందండి, చాలా బాగా ఆడుతుంది. డెఫినెట్లీ తను టాప్ 5 కంటెస్టెంట్స్ లో ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు సీత చీఫ్ గా చేసింది, నిఖిల్ చీఫ్ గా చేశాడు, వాళ్ళిద్దరు ఎవరు బాగా చేశారు?
నిఖిలే బాగా చేశాడు అనిపిస్తుందండి. డెఫినెట్లీ నిఖిలే బాగా చేస్తున్నాడు, అందులో డౌటే లేదు.
ఓకే.
ఓకే.
ఎవరు డల్ గా అనిపిస్తుందా? ఎవరైనా డల్ గా?
నైనిక అసలు తను టాస్క్ సరిగ్గా పర్ఫామ్ చేయటం లేదు, చాలా డల్ గా ఉంటుంది. Bigg Boss in the task చాలా బాగా ఆడాలి, చాలా కాంపిటేటివ్ స్పిరిట్ తో ఆడాలి. నువ్వా నేనా అని ఆడినప్పుడే బిగ్ బాస్ మనం చూస్తే చూసే ఆడియన్స్ ఎంటర్టైన్ అవుతారు. అది that is the main motto of the Bigg Boss.
Okay. ఎవరైనా వీక్ అనిపిస్తున్నారా?
Week Aditya, తను కూడా అంతే, తను కూడా టాస్క్ సరిగా ఆడట్లేదు, అసలు కాంపిటేటివ్ స్పిరిట్ తో టాస్క్ ఆడట్లేదు.
Aditya.
ఎందుకంటే ఆడియన్స్ ఖచ్చితంగా కాంపిటేటివ్ స్పిరిట్ టాస్క్ బాగా ఆడితేనే ఎంటర్టైన్స్. ఎందుకంటే as the Bigg Boss lover నేను కూడా ఖచ్చితంగా అప్పుడే ఎంటర్టైన్ అవుతాను. టాస్క్స్ అసలు ఖచ్చితంగా నెంబర్ 1 మనం కొట్టాలి అని అనుకుంటేనే చూసే ఆడియన్స్ ఖచ్చితంగా గేమ్ ఆడితేనే అది చూసే ఆడియన్స్ బాగా మెస్మరైజ్ అవుతారు.
ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ మేట్స్ కి మీరు ఓట్ చేయాలి అంటే ఏం చూస్ చేస్తారు? ఏ క్వాలిటీ చూస్ చేస్తారు?
ఏం క్వాలిటీస్ అంటే డెఫినెట్లీ నేను టాస్క్ ఎవరు పెర్ఫామ్ చేస్తారో ఫస్ట్ చూస్తాను, ఎంత జెన్యున్గా ఉన్నారో లేదో చూస్తాను, మైండ్ గేమ్ ఆడుతున్నారో లేదా అవి చూస్తాము డెఫినెట్లీగా. And fourth important point, they have to win the audience heart, అది ఖచ్చితంగా చూస్తాను.
ఇప్పుడు విష్ణుప్రియని చూసుకుంటే బయట యాంకరింగ్ చూసాము, తను ఎంత ఎంటర్టైన్ చేస్తుంది, ఫన్నీగా ఉంటుంది మనం చూసాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక ఏమన్నా కొంచెం తగ్గింది అనిపించిందా?
కొంచెం తగ్గిందని అనిపిస్తుందండి. తను యాక్చువల్గా యాంకరింగ్ చేసినప్పుడు చాలా బాగా చేసేది, బట్ ఇక్కడ ఎందుకో బిగ్ బాస్లో అంత ఏదో ఊహించుకున్నాం కానీ అంత లేదనిపిస్తుంది. Definitely she has to win the task, బాగా ఆడాలి, ప్లస్ బాగా డెవలప్ చేసుకోవాలి, స్కిల్స్ బాగా డెవలప్ చేసుకోవాలి. అది
ఒక్క మాటలో మీ విషయంలో మీ ఒపీనియన్లో ఎవరు విన్నర్ అనుకుంటున్నారు?
డెఫినెట్లీ తనే, నిఖిలే, అందులో డౌటే లేదు. He will be the Bigg Boss winner, అంతే.
Okay, thank you.